రాష్ట్ర ఎన్నికల కమిషను గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయం చేసింది. తెలంగాణ రాష్ట్రంలో మూడు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మూడు విడతల్లో మొదటి విడత పదకొండవ తారీఖు జరిగేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భద్రాచలం, పినపాక అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ఉన్న మండలాల్లో గ్రామ పంచాయతీలు నూట యాభై ఆరు ఉన్నాయి. ఈ నూట యాభై ఆరు గ్రామ పంచాయతీల ఎన్నిక మొదటి విడతలో జరుగుతుంది. ఆ మొదటి విడతలో జరిగే ఎన్నికలో మేజర్ పంచాయతీ, దాదాపు మున్సిపాలిటీ హోదా కలిగినటువంటి పెద్ద పంచాయతీ, భద్రాచలం పట్టణానికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నిక రేపు పదకొండవ తారీఖు జరగబోతూ ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్, సిపిఐఎం, అలాగే గోండ్వానా దండకారణ్య పార్టీ, ఆదివాసీ సంఘాలు కలిసి ఒక కూటమిగా ఏర్పాటయ్యి ఈ ఎన్నికల్లో ప్రజల ముందుకు వెళ్ళాలని ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని ఇప్పుడు చెప్పినటువంటి పార్టీల కమిటీలు, నాయకత్వం ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధానమైంది రాబోయే కాలంలో ఎన్నికలు మా ప్రధానమైనటువంటి నినాదంగా సుపరిపాలన, స్వపరిపాలన. మొత్తం ఈ భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ పరిపాలనకు సంబంధించినటువంటి అంశాలలో ప్రధానమైనటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలని ఎజెండాగా చేసి మొత్తం ప్రజలకి ఆ సమస్యల మీద ఇప్పటిదాకా అధికారంలో ఉన్నటువంటి పాలకవర్గానికి సంబంధించినటువంటి చేసినటువంటి మిస్టేక్స్ ఏమైతే ఉన్నాయో, అభివృద్ధికి సంబంధించినటువంటి దృష్టి లేకుండా భద్రాచలం పట్టణానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రధానంగా ఎజెండాగా చేసుకొని ప్రజల ముందుకు వెళ్ళాలని చెప్పేసి ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకని సుపరిపాలన, స్వపరిపాలన అనేటువంటి ప్రధానమైనటువంటి ధ్యేయంతో ఈ ఎన్నికల్లో మేము వెళ్ళాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతోపాటు భద్రాచలానికి సంబంధించి రెండు వేల పద్దెనిమిది పాలకవర్గం చట్టి చివరిసారిగా ఆ పీరియడ్ క్లోజ్ అయింది. ఆ తర్వాత రకరకాల కారణాలతో రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో ఎన్నికలు జరిగినా మన భద్రాచలంలో ఎన్నికలు జరగలేదు. కాబట్టి ఈ దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కాలంలో అధికారుల పాలన నడిచింది. అందుకని ఈ అధికారుల పాలన జరిగినటువంటి ఈ క్రమంలో అభివృద్ధి పేరుతో అనేక అవినీతి అక్రమాలు భద్రాచలంలో చోటు చేసుకున్నాయి. ఆ అవినీతి అక్రమాల మీద మేము రేపు ప్రజలు ఆశీర్వదించి గెలిపించి పాలకవర్గం మాకు బాధ్యతలు అప్పచెప్తే వీటన్నిటి మీద న్యాయ విచారణ చేస్తాం. విచారణ చేసి ఎవరైతే ఆ అవినీతి అక్రమాలకి పాల్పడ్డారని తేలుతుందో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలకు కూడా మేము సిద్ధం అవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే భద్రాచలంలో అభివృద్ధి అంటే స్లమ్ ఏరియాలు కాదు, అధికారుల పాలనలో భద్రాచలం అభివృద్ధి అంటే మారుమూలు ఉన్నటువంటి కాలనీల అభివృద్ధి కాదు, కానీ కొన్ని ప్రాంతాలను మాత్రమే ఎంపిక చేసుకొని అక్కడ అభివృద్ధి జరిగినట్టుగా పై పై షోయింగ్ కార్యక్రమాలు చేసి ఇవాళ నిధులన్నింటినీ కూడా దుర్వినియోగం చేసినటువంటి పరిస్థితి ఇవాళ ఈ ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కాలంలో జరిగింది. దీని మీద అనేక రూపాల్లో మేము పోరాటాలు చేశాం, అధికారులకి రాయబారాలు చేశాం, జిల్లా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అయినా సరే ఇక్కడ భద్రాచలంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు మనకు తెలియంది కాదు. అందుకని వీటన్నిటి మీద రేపు మా పాలకవర్గం ఖచ్చితంగా ఫోకస్ పెడతాం. దానికి కారకులైనటువంటి వాళ్ళ మీద విచారణ చేస్తాం. విచారణలో తేలినటువంటి వాళ్ళ మీద చర్యలకు కూడా సిద్ధపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఒక గ్రామ పంచాయతీ పేరు మాత్రమే, కానీ ఓటర్స్ కానివ్వండి, జనాభా కానివ్వండి, పట్టణానికి సంబంధించి లక్ష మంది ప్రజలు ఉన్నారు. అదేవిధంగా యాభై ఎనిమిది వేలు దగ్గర దగ్గరగా ఓటర్స్ ఉన్నారు. దాదాపు పదిహేను ఏళ్ళు అయింది ఎన్నికలు లేవు. పదిహేను ఏళ్ల తర్వాత ఎన్నిక వస్తాను గ్రామ పంచాయతీ ఎన్నికలు. దీంట్లో ఈ సంవత్సరం ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు సంబంధించి రేపు డిసెంబర్ పదకొండవ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీగా నన్ను అభ్యర్థిగా నిలబెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా భద్రాచలం పట్టణంలో పట్టణంతో పాటు అనేక సమస్యలపై నిత్యం ప్రజా సమస్యలు, ప్రజా పోరాటాలతో పనిచేసేటువంటి పార్టీ సిపిఎం పార్టీ, అదేవిధంగా గోండ్వానా దండకారణ్య పార్టీ, ఈ రెండు పార్టీలని ఎంపిక చేసి ప్రజా సమస్యలపై పోరాటం చేసే పార్టీలతో కలిసి పనిచేయాలి. కాబట్టి ఈరోజు సిపిఎం పార్టీని ఖచ్చితంగా నేను వాళ్ళ మద్దతు కూడగట్టుకోవాలి, వాళ్ళతో కలిసి పనిచేయాలి అనేటువంటి కోణంలో మా పార్టీని కూడా ఒప్పించి మరి మిత్రపక్షంగా ఈ ఎన్నికల్లో పోటీ చేసింది. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఏజే రమేష్ గారు, పెద్దలు నర్సారెడ్డి గారు, పట్టణ కమిటీ కార్యదర్శి స్వామి గారు, శరత్ గారు, వారి మిత్ర బృందం అందరికీ కూడా, అదేవిధంగా శరత్ పండు గుండు శరత్ గారు, ఆయన గారు కూడా ఒక ఆదివాసీ బిడ్డగా ఎక్స్ జెడ్పీటీసీ భద్రాచలం సమస్యలపై ఆయన కూడా మంచి అవగాహన ఉంది. అదేవిధంగా మా పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు సునీల్ గారు, సీనియర్ నాయకులు ప్రబోధ్ గారు, మీ అందరికీ కూడా మేము కోరేది ఒకటే, ప్రధానంగా భద్రాచలం పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీ ద్వారాగా. భద్రాచలంలో అనేక సమస్యలు, చాలా ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. మీ అందరి పట్టణ ప్రజల ఆశీర్వాదంతో మా కూటమి అభ్యర్థిగా నన్ను మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించినప్పుడు గెలిపించాలని చెప్పేసి కోరుతూ, సమస్యల పట్ల వాటిని ఈ కూటమి కూడా ఈ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల పరిష్కారం కోసం మేమందరం ఏ రకమైతే ఎజెండాలో ఉన్నామో వాటి మీద దృష్టి పెట్టి మౌలిక సదుపాయాలు ప్రతి కాలనీలో ఏమున్నాయి, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, విద్యుదీకరణ కానివ్వండి, వాటితో పాటు ప్రధానంగా భద్రాచలంలో గోదావరి పరివాహక ప్రాంతం కాబట్టి పట్టణం మొత్తం కూడా ఇక్కడ నలభై ఐదు యాభై వస్తే ముప్పై ప్రతి ఏటి కూడా నిత్యం మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఆ స్లూయిస్ కాడ ప్రభుత్వాలు దానికి సంబంధించినటువంటి సమస్యని లక్షలాది రూపాయలు ఏదో రకంగా తిమ్మిని శాశ్వత పరిష్కారం లేకుండా తూతూ మంత్రం చేస్తున్నారు.
ఈరోజు ఎన్నికల్లో పాల్గొనాల్సినటువంటి ఉద్దేశం ఒకటే. నాడు మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యమే ఈ దేశానికి పట్టుకొమ్మలు అన్నారు. మరి మన ప్రాంతాల్లో మన యొక్క అభివృద్ధి చెందాలి అంటే మన గ్రామాలు కానీ లేదా మన ఉన్నటువంటి వార్డులు అభివృద్ధి చెందాలంటే ఆయా ప్రాంతాల మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళని, సరైనటువంటి నాయకత్వాన్ని మనం ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటే వారి ద్వారా ఆ యొక్క గ్రామాల అభివృద్ధి సాధిస్తామనేటువంటి ఆకాంక్షకు అనుగుణంగానే మేము చేస్తా ఉన్నాం ఈ ఎన్నికల పోటీ. దాంతోపాటుగా మా యొక్క నినాదం ఒకటే, గోండ్వానా దండకారణ్య పార్టీగా కానీ ఆదివాసీ సంఘాల జేఏసీగా కానీ మావే నాటే మావే రాజు అనేది ఒక ఆదివాసీ భాషలో ఉన్నటువంటి నినాదం. అంటే మా ఊర్లో మా రాజ్యం. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి కావాలంటే మన యొక్క పరిపాలన అనేది ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో మన గ్రామం, మన అభివృద్ధి, మన పరిపాలన, ఈ యొక్క నినాదంతోనే ఈ ఎన్నికల్లో మేము వెళ్ళదలుచుకున్నాం. అదే సందర్భంలో పోరాడేటువంటి పార్టీలతో, ప్రజా సమస్యలతో, ప్రజాక్షేత్రంలో ఎవరైతే ప్రజల తరపున గొంతుకగా నిలబడతారో వాళ్ళతో కలిసి వెళ్ళాలని చెప్పేసి మేము నిర్ణయించుకోవడం జరిగింది. ఇందాక ఏజే రమేష్ గారు చెప్పినట్లు మొదటి విడత ఎనిమిది మండలాల్లో కూడా మేము ఆయా ప్రాంతాల్లో మా బలానికి అనుగుణంగా మేము పోటీ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో భద్రాచలంలో కూడా ఈ యొక్క పోటీ ద్వారా ఉమ్మడిగా సిపిఎం పార్టీ, అలాగే మన భారత రాష్ట్ర సమితి, ఆదివాసీ సంఘాల జేఏసీగా, గోండ్వానా దండకారణ్య పార్టీగా సీట్లు సర్దుబాటు చేసుకొని ప్రజాక్షేత్రంలో ప్రజా యొక్క సమస్యల మీద ముందుకు వెళ్ళాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. మరి దక్షిణ భారతదేశంలో శ్రీ సీతారామచంద్రస్వామి వారికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి ప్రాంతం. మరి ఈరోజు దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ స్పెషల్ సర్క్యూట్ అంది, ప్రసాదం అంది, అలాగే రాముడికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి అంది. ఎక్కడా కూడా శిలాఫలకాలు వెలిసే తప్ప అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేపట్టలేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అదే సందర్భంలో రాష్ట్రంలో కూడా మరి అనేక రకమైనటువంటి హామీలు భద్రాచలం మీద గుప్పించినప్పటికీ ఎక్కడ కూడా నిధులు విడుదల పరిస్థితి లేదు. ఈరోజు భద్రాచలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఏదైనా ఉందంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కట్టినటువంటి పన్నుల ద్వారా మాత్రమే జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. వాటితో పాటుగా భద్రాచలం క్షేత్రంలో కూడా అవసరం ఉన్న చోట ఎక్కడ అభివృద్ధి జరగట్లేదు. రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి వ్యక్తుల కోసమో లేదా ఆయా ప్రాంతాల అభివృద్ధి కోసమో సీసీ రోడ్లు వేస్తున్నటువంటి విషయాన్ని పత్రికా ముఖంగా మీ అందరికీ తెలిసినటువంటి విషయం విదితమే. అంటే అసమానతల మధ్య ప్రజల యొక్క సమస్యలను గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. దానితో పాటుగా మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి చూసాం. ఒకరోజు కోర్టులు వేస్తే ఎనభై ఐదు తర్వాత నుంచి తొంభై తొమ్మిది దాకా ఎన్నికలు జరగలేదు. తొంభై తొమ్మిది తర్వాత ఎన్నికలు వస్తే మళ్ళీ మధ్యలో రెండు వేల పద్నాలుగు వరకు జరగనటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగితే మళ్ళీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా జరగనటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకత్వం కానీ లేదా ఆలోచించేటువంటి నాయకత్వం కానీ లేకపోవడం మూలంగా భద్రాచలం యొక్క అభివృద్ధిలో ప్రజాప్రతినిధుల యొక్క పాత్ర కానీ ప్రజా సమస్యల పట్ల కానీ అవగాహన లేనటువంటి నాయకత్వం ఉండటం మూలంగా ఈ రకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. చిన్న సమస్యే డంపింగ్ యార్డ్ సమస్య ముందుకు తీసుకురావచ్చు, కానీ ఈ డంపింగ్ యార్డ్కి ఒక ఐదు ఎకరాలు కొనుగోలు చేసి అక్కడ కట్టడానికి కావాల్సినటువంటి అవకాశం ఉన్నప్పటికీ దాన్ని చొరవతో చేయలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు చాలా మంది రైతులు ముందుకు వస్తా ఉన్నారు. మేము కూడా గతంలో అనేక సార్లు ఈ యొక్క విషయాన్ని కూడా పాలకవర్గ దృష్టికి తీసుకువెళ్ళాం. అలాగే ప్రజా సమస్యలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఒక స్పష్టమైనటువంటి విధానం కానీ లేకపోవడం మూలంగా ఈరోజు ఇంకా నిధులకు కావాల్సినటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ వాటిని వినియోగించుకునే దాంట్లో కానీ సమీకరించుకునే దాంట్లో కానీ పూర్తి స్థాయి నాయకత్వం లేకపోవడం మూలంగా ఈ యొక్క అభివృద్ధి కుంటుపడుతుందన్న విషయాన్ని మనం గమనించాలి.